అందులో కొంత ఎలక్షన్లకి దానికి దీనికి డబ్బులు ఇచ్చారని అంటున్నారు. ఇచ్చిండొచ్చు కూడా, అదేం పెద్ద ఇదేం కాదు. కానీ ఇప్పుడు 3,500 కోట్ల రూపాయల స్కామ్ అంటా ఉన్నారు. ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. మరి కొద్ది మంది పెద్దవాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. దాంట్లో మేము ప్రభుత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తాం. ఎందుకంటే స్కామ్ ఎవరిదైనా సరే స్కామ్ చేయాలి. కానీ ఇవాళ మేము చెప్పేది ఏమంటే, ఈరోజు దర్యాప్తు సంస్థలు కేంద్రంలో ఈడీ కానీ, సిబిఐ కానీ, రాష్ట్రంలో సిట్ వీళ్ళు కానీ, వీళ్ళపైన ప్రజల్లో విశ్వాసం రావడం లేదు. కారణం ఏమంటే, వాళ్ళ కేసు పెడతా ఉన్నారు, అరెస్ట్ చేస్తూ ఉన్నారు, జైలు పంపిస్తూ ఉన్నారు, తర్వాత బెయిల్ మీద వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 3,500 కోట్ల స్కామ్ అని చెప్పారు. దీంట్లో మరి అతిపెద్ద స్కామ్ అని ప్రచారం చేస్తూ ఉన్నారు. పోనీ ఒక 500 కోట్లు లేదా ఒక 10% వాళ్ళు వీళ్ళు మధ్యలో తినేసినారు అనుకుంటారు. మిగతా 3,000 కోట్లు అయితే ఎక్కడో దగ్గర ఉండాలి కదా. మీరే చెప్తున్నారు, హైదరాబాద్లో డెన్నులు ఉన్నాయి, తాడేపల్లిలో డెన్ ఉంది, బెంగళూరులో ఉన్నాయి, దుబాయ్లో పెట్టారు అని. మరి ఆ 3,000 కోట్ల రూపాయలు మీరు సీజ్ చేయాలి, కాన్ఫిస్కేట్ చేయండి ప్రాపర్టీ. ఆ డబ్బులు తీసుకుని ప్రాపర్టీస్ కొనింటే ప్రాపర్టీస్ కాన్ఫిస్కేట్ చేయండి. మీరు ఏం చేయకుండా మీరు ఊరికే మేము అరెస్ట్ చేస్తాము, వాళ్ళని జైల్లో పెడతాము, ఆ తర్వాత వాళ్ళు బెయిల్ పైన బయటకు వస్తారు, మళ్ళీ బయటకు వచ్చినప్పుడు మీసాలు దూకుంటూ వస్తారు. మమ్మల్ని ఏమి పీకేఆర్ అంటారు, ఒకే మాట వస్తారు. చంద్రబాబు నాయుడు మీద కేసులు పెడతారు, 53 రోజులు జైల్లో పెడుతుంది, ఏమైంది? కాబట్టి నేను ఒకటే సింపుల్గా అడుగుతాను, ఏ పార్టీ అధికారంలో ఉంది, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, ఎవరిపైన ఆరోపణలు ఉన్నాయి కాకుండా మీరు ఏదైతే ఆ ప్రజాధనం దుర్వినియోగమైందంటా ఉన్నారో, ప్రజాధనాన్ని కొల్లగొట్టారంటా ఉన్నారో, ఆ ప్రాపర్టీసు ఆ ధనాన్ని సీజ్ చేయాలి, చేసి దాన్ని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజలు ఏమనుకుంటారంటే మామూలేలే, వాళ్ళు ఉంటే వీళ్ళని లోపేస్తారు, వీళ్ళు ఉంటే వాళ్ళని లోపలేస్తారు. కాబట్టి ప్రజల తరఫున మేము అడుగుతా ఉన్నాం, ఆ 3,500 కోట్ల రూపాయల స్కామ్లో కనీసం 3,000 కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా కాన్ఫిస్కేట్ చేయాలి. అది ఎక్కడున్నా పట్టుకోవాలి. దుబాయ్లో ఉంటేనేమి, దుబాయ్ ఏమన్నా పైన చంద్రమండలం అదేమన్నా, దుబాయ్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ డబ్బు, ఆ ఆస్తులు అవన్నీ కూడా కాన్ఫిస్కేట్ చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలని కూడా కోరుతున్నాం.